Welcome to Pragathi news. గతం గతహ అయిపోయింది, ఏదో అయిపోయింది. నిన్న జరిగింది మర్చిపోయి రేపు చేయాల్సిన మంచి పనుల గురించి ఆలోచించాలి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నటుడు మోహన్ బాబు.
వెనక్కి కొంచెం వెనక్కి
రాయలసీమ రామన్న చౌదరిలో డైలాగ్ చెప్పాను.
వెనక్కి
నిన్న జరిగింది మర్చిపోను, నేడు జరగాల్సింది వాయిదా వేయను, రేపటి గురించి ఆలోచించను అని. కానీ గతం గత, నిన్న జరిగింది మర్చిపోవాలి, ఈరోజు ఏం చేయాలనుకోవాలి, రేపు ఇంతకంటే మంచి పనులు ఏం చేయాలని ఆలోచించుకోవాలి.
ఓకే
సంక్రాంతి శుభాకాంక్షలు. నన్ను అడిగితే మా గురువు దాసనారాయణ గారు చెప్పినట్టు, అన్నయ్య చెప్పినట్టు, నందమూరి తారక రామారావు గారు, అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం. మనం సినిమా
ఇక్కడ రండి, వెనక్కి రా, మా నా దగ్గరికి
సినిమా ఫినిష్ చేసి రిలీజ్ చేస్తాం. మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ, ఎందుకంటే చేస్తున్న ప్రొఫెషన్. అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు, రైతు భారతదేశానికి వెన్నెముక.
మొబైల్
రైతు బాగుంటేనే మనందరం బాగుంటాం. ఇంతకుముందు స్టూడెంట్స్ అక్కడ సెలబ్రేట్ చేస్తూ ఒక దోశ వడ్ల గింజలు ఇచ్చారు. ఆ దోశలు వడ్ల గింజలు దంచితే ఎంత బియ్యం అవుతాయి. అది దోశ ఒక పిడికడవుతుందా, అర పిడికడవుతుందా తెలియదు. అది ఒక మనిషిని బ్రతికిస్తుంది. దాని వెనకాన రైతు కష్టం ఒక్కసారి పేపర్ మీద వేసుకుంటే గంట చెప్పండి. నిజమైన పంట బాగా జల్లు లేకుండా సత్తు లేకుండా గట్టేస్తాం, రోడ్లు పడతాడు. కాబట్టి రైతు భారతదేశానికి వెన్నెముక. ఇది మనందరికీ పండుగ, సంక్రాంతి పండుగ. సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లల్లోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాలు క్షేమంగా ఉండాలని, కరువు కాటకాలు రాకూడదని ఆ షిరిడి సాయినాథుని ప్రకృతిని కోరుకుంటూ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు. బాబు, గ్రాఫిక్స్ జరుగుతున్నాయి. ఊహించినటువంటి.
ఆ, ఒక్క నిమిషం ఆఫ్ చేయమని.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, frocks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.